భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలంగా మారిన vijayawadaలో ప్రజల కష్టాలను చూసి గుండె తరుక్కుపోతుందన్నారు మాజీ మంత్రి ఆర్కే రోజా. వరదల్లో చిక్కుకుపోయి అవస్థలు పడుతున్న చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధుల కష్టాలు వర్ణనాతీతమని పేర్కొన్నారు. ఈ మేరకు ఆమె ఓ వీడియో సందేశం విడుదల చేశారు. బాధితుల మాటలు వింటుంటే 4 రోజుల నుండి వాళ్లు ఎంత నరకం అనుభవించారో అర్థమవుతుందని అన్నారు. కనీసం పసిబిడ్డలకు పాలు కూడా అందలేదని తెలిపారు. రోజుల తరబడి మంచినీళ్లు కూడా అందలేదని, ఎంతమంది వరదల్లో కొట్టుకుపోయి వెళ్లిపోయారో కూడా తెలియని పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డానికి, ఇంతమంది ప్రాణాలు పోవడానికి రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యమే కారణమని మండిపడ్డారు. ఇక విహారయాత్రలకు వెళ్లి ప్రజలను వరదలో ముంచేశారని విమర్శించారు. vijayawada మునిగిపోతుంటే ప్రభుత్వం 5 రోజులైనా కనీసం ఆహారం కూడా అందించడంలో విఫలం కావడం దారుణమని అన్నారు. ఏ టీవీ చూసినా, తెలుగుదేశం పార్టీ ఛానళ్లు చూసినా ప్రజలు ఎంత నరకయాతన అనుభవిస్తున్నారో, జనాన్ని 3 రోజుల పాటు ఎలా గాలికి వదిలేశారో వాళ్ళ మాటల్లోనే మనకు అర్థమవుతుందన్నారు. ఇక వరద సహాయ చర్యలు ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ధ్వజమెత్తారు. చంద్రబాబు ఇంటికి 3 కిలోమీటర్ల దూరంలోనే ఇంత పెద్ద విపత్తు వచ్చినా కనీసం ప్రజలను ఆదుకోలేకపోయారంటే ఇది ముమ్మాటికి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఫల్యం. కనీసం గంట ముందు అప్రమత్తం చేసినా vijayawada నగరంలోని ప్రజలు ముంపు బారిన పడేవారు కాదు. 4 రోజుల పాటు కరెంట్ లేకుండా, నీళ్లు లేకుండా, ఆహారం లేకుండా కష్టాలు పడ్డారంటే ఇంతకంటే ఘోరమైన వైఫల్యం మరొకటి ఉండదు. ఇక ముఖ్యమంత్రికి మంత్రులు ప్రజా కష్టాల కోసం ఆలోచించడం లేదు. గత నెల 29, 30వ తేదీలో సీఎం నుండి మంత్రుల వరకు అందరూ వీకెండ్ విహారయాత్రలకు ప్లాన్ చేసుకున్నారు. కానీ 28వ తేదీ నాడే వాతావరణ శాఖ భారీ వర్షాలు పడతాయని సమాచారం ఇచ్చింది. కనీసం సీఎం చంద్రబాబు కానీ, హోంమంత్రి కానీ, పంచాయతీరాజ్ మంత్రి కానీ, రెవెన్యూ మంత్రి కానీ, మున్సిపల్ శాఖ మంత్రి కానీ, ఇరిగేషన్ మంత్రి కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా ఎలాంటి సమీక్ష కూడా చేయలేదు. ప్రభుత్వం భారీ వర్షాలపైన ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్ల 10 మంది ప్రాణాలు పోయాయి. వరదల కోసం కూడా ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్ల ఏకంగా 3 లక్షల మంది vijayawada సెంట్రల్ వెస్ట్, మైలవరం, నందిగామ, గన్నవరం, అవనిగడ్డ, పామర్రు నియోజకవర్గాల్లో జనం వరదల్లో చిక్కుపోయారు. ఇంకా జగనన్న నిరంతరం అధికారులతో సమీక్షలు జరిపి ఆయన చుట్టూ అధికారులను తిప్పుకోకుండా ప్రజలకు ముందు సహాయ చర్యలు అందేలా చేసేవారు. ఈ రోజు vijayawada వరదల్లో అలాంటి సహాయం ఎవరికైనా ఇంటింటికి వెళ్లి అందించారా? అధికారులను కనీసం సీఎం కానీ మంత్రులు కానీ ముందుగా సిద్ధం చేశారని ప్రశ్నించారు. ఇక కేంద్రంలో చక్రం తిప్పుతామని చెప్పుకుంటారు. కనీసం 4 రోజులుగా వరద ఉంటే 6 హెలికాప్టర్లకు మించి తెప్పించలేకపోయారని అన్నారు.